చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే ఆదోనిలోన వెనుకబడిన ప్రాంతం ఇది. ఆలూరు, ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు అన్ని కూడా వెనుకబడిన ప్రాంతం. ఏదైనా అనుకోకుండా ఆపద వస్తే కర్నూలు పోవాలా. చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే కర్నూలు పోలేక ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటూ ఖర్చులు పెట్టుకొని, అప్పులు తెచ్చుకొని ఖర్చులు పెట్టుకునే పరిస్థితి చేస్తా ఉన్నారు. అయినా మనం ఆ రోజుల్లో ఆదోనిలో కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాం. అయినా ఈ రోజు ఆరోగ్యశ్రీ తొలగించినాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే డబ్బు కట్టలేక 2700 కోట్లు, 2700 కోట్లు కట్టలేక ఆరోగ్యశ్రీ నిలుపుదల చేశాడు. ఎందుకంటే ఆయన పేదలకి వైద్యం అందే పరంగా ఆలోచించే పరిస్థితిలో లేడు చంద్రబాబు నాయుడు. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పరంగా అన్ని విధాలుగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి ఒక కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆయన పెంచిన విషయం మనం అందరికి తెలిసిందే. చాలా మందికి విషయాలు తెలియదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఏం చేశా అంటే చంద్రబాబు నాయుడు వచ్చినాడు, ఏదో మాయమాటలు చెప్పినాడు, బస్సు ఫ్రీ అన్నాడు, సిలిండర్ ఫ్రీ అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, రైతులకి సుఖీభవ అన్నాడు. అదే కాకుండా 18 ఏళ్ళకే 18,000 అన్నారు, 4,000 పెన్షన్ అన్నాడు, 50 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. ఇవన్నీ ఆలోచన చేశారు. కానీ ఆరోగ్యం గురించి ఎవరైనా ఆలోచన చేసిన వాళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాడు. అవన్నీ కూడా ఎలక్షన్లప్పుడు బాగా ఆలోచన చేయాల. రాజశేఖర రెడ్డి తర్వాత ఆరోగ్యపరంగా ఎవరు బాగా చేస్తా ఉన్నారు మనకని చెప్పేసి ఎన్ని వేల కోట్లైనా కూడా, ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ఆదుకోవడం జరుగుతా ఉంది. 2 ఏళ్ళు కరోనా వచ్చినా ఏ విధంగా కూడా ఆయన చెప్పిన హామీలు నెరవేర్చుకోకుండా ఉండలే, అన్ని చేస్తా వస్తా ఉన్నాడు పాపం ఆయన. ఎంత కరోనా వచ్చినా కూడా హామీలు ఇచ్చినా నెరవేర్చుకుంటూ వచ్చినాడు. అదే కాకుండా ఆయన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన డెవలప్మెంట్ లేదంటా ఉన్నారు. డెవలప్మెంట్ ఎందుకు లేదు? నాడు నేడు కింద స్కూల్ బాగైనాయి, హాస్పిటల్ బాగైనాయి, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాడు, హార్బర్లు బాగైనాయి, సీ పోర్ట్లు బాగైనాయి. ఏ రకంగా చూసినా కూడా ఆయన డెవలప్మెంట్ లో అన్ని రకాలుగా మన ఆదోనికి బైపాస్ రోడ్ ఇచ్చినాడు, మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాడు, ఉర్దూ కాలేజ్ కట్టించినాడు, మహిళా ఉర్దూ కాలేజ్, తర్వాత కారైకల్లోన రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాడు. ఏది కూడా వెనకడుగు వేయలే జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు కూడా ఏదైనా కావాలంటేనే అన్ని విధాలుగా చేసేవాడు. మైనార్టీలు కూడా ఈద్గా కూడా శాంక్షన్ చేశాడు. ఆ రకంగా ఆయన మన ఆదోనికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మరి 1.5 సంవత్సరం అయితే ఉంది దాదాపుగా. ఏదైనా డెవలప్మెంట్ లో భాగంగా ఏదైనా చేయగలిగినారంటే ఏమీ లేదు. ఎక్కడ గొంగ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్ల అక్కడే ఉంది, కానీ ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి. అదే కాకుండా ఈ మెడికల్ కాలేజ్ ఒకటి ప్రైవేట్ పరం చేసేది ఒకటి చేయడం జరుగుతా ఉంది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. దీని మీద పెద్ద ఎత్తున పోరాటం జరుగుతా ఉన్న విషయం మన ప్రజలందరూ తెలుసు. ఏదున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ పరంగా నడిపేదానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ ఏ రకంగా కూడా వెనకడుగేయకుండా ప్రజల సహకారంతో రేపు 28వ తారీఖు కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టినాం. దాని ద్వారా ర్యాలీ చేసేసి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చేదానికి కూడా మనమంతా కూడా సన్నద్ధం అవుతా ఉన్నాం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా మనము ప్రైవేట్ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయకోకుండా, ప్రైవేట్ కాలేజ్ ప్రైవేట్ అంటే కాకోకుండా మనము ప్రభుత్వ పరంగా నడిపేదానికే ప్రయత్నం చేసేదానికి మనం అంతా కృషి చేస్తామని చెప్పేసి, అందులో భాగంగానే ఈరోజు కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం రాష్ట్రం అంతా కూడా అని చెప్పేసి మీ అందరూ చెప్పడం జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి విలువ ఇప్పుడు తెలుస్తా ఉంది అందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ రోజున పనిచేశాడు, ఈ రోజు మళ్ళా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రజలంతా ఉన్నారు. ప్రతి వారు కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విజయవంతం చేసి ఇక్కడ మనం మేమంతా సపోర్ట్ ఉన్నామని చెప్పేసి విధంగా తెలియజేయాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా మా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, ఎవరెవరైతే పోస్టులు వచ్చినాయో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలు లేకపోతుంది కాబట్టి మీరు లేకపోతే ఏ పార్టీ లేదు, ఏ పార్టీ మనుగడ ఉండదు. ఏదున్నా మీ ద్వారానే ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నాం కాబట్టి ప్రజల పరంగా కూడా ఈ కోటి సంతకాలు అండగా ఉంటాయని చెప్పేసి ఒక నమ్మకంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఆశలు పెట్టుకున్నారు అందరూ కూడా, ప్రజలంతా కూడా. ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తామని చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా మనం అంతా కలిసికట్టుగా ఐక్యతతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఈ కాలేజీని ప్రభుత్వ పరంగా నడిపేదానికి కృషి చేసి అన్ని విధాలుగా మీరు అండగా ఉండాలని చెప్పేసి అందరు ప్రతి పేరు పేరున మన నియోజకవర్గ ప్రజలు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. జై జగన్.